Hello friends, welcome to ELIP property. Friends, మన నియోపోలిస్ మోకిలా లొకేషన్కి నియర్ బైగా ఉన్న శంకర్పల్లి టౌన్లో మనకు మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక కమర్షియల్ ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే మోకిలా అండ్ శంకర్పల్లి సరౌండింగ్ లొకాలిటీలో మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి six thirty five square yards open land, commercial land అనేది సేల్కి వచ్చింది. ప్రజెంట్ మనకు ఆ ప్రాపర్టీకి సంబంధించిన condition and land dimension and approach road and near by locality information అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ల్యాండ్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి hundred feet road connectivity. Total land area వచ్చేసి మనకు six thirty five square yards అండి. ప్రాపర్గా మనకు చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇది కమర్షియల్ ల్యాండ్ అండి. కంప్లీట్గా మనకు మెయిన్ కమర్షియల్ జోన్లోనే లొకేట్ అయ్యి ఉంది. ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మన శంకరపల్లి టౌన్లో టువర్డ్స్ మనకు ఫతేపూర్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు శంకరపల్లి టౌన్ నుంచి టువర్డ్స్ చేవెళ్ళ వెళ్ళే మెయిన్ ఫ్లైఓవర్కి ఒక టెన్ నుంచి ట్వంటీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు గోడౌన్ కానీ లేకపోతే ఏదైనా సెమీ కమర్షియల్ యాక్టివిటీకి సూటబుల్గా ఉంటుంది. పైగా మనకు నైబర్గా ఏదైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారో సిమిలర్ ప్లాట్ డైమెన్షన్ అండి. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కమర్షియల్గా మనకు కన్స్ట్రక్షన్ చేసి మనకు సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో రెసిడెన్షియల్గా రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా ఇందులో ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఇది ఆర్ వన్ జోన్ ల్యాండ్ అండి, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఫ్లైఓవర్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మెయిన్ కమర్షియల్ రోడ్ కండిషన్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. దీని చుట్టూ మనకు హండ్రెడ్ పర్సెంట్ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది జరిగిందండి. శంకర్పల్లి టౌన్కి కనెక్టెడ్గా ఉండడము, మెయిన్ రోడ్కి కనెక్టివిటీ ఉండడం main advantage. And commercial land కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది గ్రౌండ్ లెవెల్ కండిషన్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. పక్కనే మనకు చూడండి ఒక జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. సెమీ కమర్షియల్గా మనకు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో పోర్షన్స్ ఏవైతే ఉన్నాయో షటర్స్ కన్స్ట్రక్షన్ చేసి మిగిలిన ఫ్లోర్స్ మనకు రెసిడెన్షియల్గా స్టూడియో ఫ్లాట్స్ కానీ లేదా రెంటల్ ఇన్కమ్ వచ్చే విధంగా పోర్షన్స్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది మనకు చూడండి land dimension and land condition మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.